సార్.
హలో
హలో
నేను ఎస్ఐ మాట్లాడుతున్నా, రవీందర్.
సార్.
ఎవరు మాట్లాడేది? పేరు చెప్పకుండా పారిపోయిన వ్యక్తి వేరా నువ్వు?
లేదు సార్, ఇప్పుడు కలిసి వచ్చినాం సార్.
ఎవరు కలిసినావు?
ఇప్పుడు షాప్కి వెళ్ళి క్షమాపణ చెప్పి వచ్చినాం సార్.
క్షమాపణ చెప్పుడు కాదు, మీరు పట్టా వగటి లేక దోసుకున్న దోసుకున్నందుకు వగటి దొంగ లెక్క తయారైంది నా కొడుకులంతా కలిసి అందరూ. నేను కేసు చేస్తా పక్క.
సార్
ఏం పేపర్ రా?
చెప్తున్నా కదా సార్, ఇక పత్రికలు వేసుకుంటున్నాం నినాదంలో.
ఏం పత్రికరా బాడుకోవని అడుగుతున్నా, చెప్పకపోతే అదే కేసు కట్టించి నేను రాబరీ కేసు కట్టిస్తాను నాకు కొడుక.
ఇది తప్పైంది అంటున్నాం కదా సార్.
ఏం పేరు బే నీ పై పేపర్ పేరు చెప్పు, మంచిది నేను తెలుసుకుంటా.
ఏ నినాద నినాదం సార్. సార్
ఏం పేపరు?
సార్ కలిసి వచ్చినాం సార్ ఇప్పుడు మన వాళ్ళకు.
మంచిది నేను తెలుసుకుంటా. అంజమ్మకు చెప్పి ఇప్పుడు అంజమ్మకు నా ఎస్ఐ గంగాధర్కి చెప్పి ఫోన్ చేస్తాను, మీ సిఐడిఎస్పీ చెప్తా, ఆయన ప్రెస్ నేను పిలిపిస్తా వాడిని, వినోద్ గారిని పిలిపిస్తే రాకేష్ రేయ్ నేను జర్నలిజం డిప్లొమా చేసిన వాళ్ళం రా మేము.
సార్ ఇప్పుడు తప్పైంది అంటున్నాం కదా సార్. సార్
ఎవరా నువ్వు దొంగతనం చేసినావు, నీ దొంగ ఒప్పుకుంటున్నావు, ఓకే. అది ఏం పేపర్ రా నీది?
సార్ చెప్తున్నా కదా సార్ నినాదం అని.
నినాదం వ్యవస్థ ఒక వ్యవస్థకే కలంకం.
సార్
పక్షపత్రికనా, మాసపత్రికనా, వీక్లీయా, హాఫ్ హాఫ్ ఇయర్లా, ఇయర్లీ?
ఏ డైలీ పత్రిక సార్.